అందరికీ నమస్కారం. ప్రతిపక్ష వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరోసారి వివాదమైంది. ఆయన పర్యటనను రాజకీయం చేస్తున్న కూటమి ప్రభుత్వం హెలిప్యాడ్ దగ్గరకు ఆయన కాన్వాయ్కు జనాన్ని పరిమితం చేస్తూ స్థానిక పోలీసులు లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వడం పెద్ద చర్చగా మారింది. తాజాగా స్థానిక నెల్లూరు జీ డిఎస్పీలు ఇచ్చిన వివరాల మేరకు కాన్వాయ్ దగ్గరకు పది మందికి మించి వెళ్ళరాదని, అదేవిధంగా హెలిప్యాడ్ దగ్గర పది మందికి మించి ఉండరాదని కూడా హెచ్చరికలు ఇస్తూ నోటీసులు అందజేశారు. ఇలా ఆయన పర్యటనను ఆద్యంతం అడ్డంకులు సృష్టిస్తూ విమర్శల పాలవుతుంది. అటు ప్రభుత్వం చేస్తుందా, ఇటు స్థానిక నాయకులు చేస్తున్నారన్నది కూడా తెలియ తెలియని పరిస్థితి కాగా ప్రతిపక్షాల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షాల పట్ల ఇలా వ్యవహరించడం ఏమిటన్నది ప్రజల నుంచి వస్తున్న విమర్శగా ఉంది. ప్రభుత్వం ప్రతిపక్షాలు నేతల పట్ల ఎంత విమర్శలు ఎదుర్కోవడం ఇదే తొలిసారిగా ఉంది. ప్రతిపక్ష నాయకుడు గ్రామాలకు వెళ్ళకూడదని, ప్రజల్లో ఉండరాదని ఓవైపు ప్రతిపక్షం చెప్తున్నా ప్రజల నుంచి కూడా కాస్త విమర్శలు వ్యక్తం ఉన్నాయి. ప్రభుత్వం ఎందుకు ఇలా వ్యవహరిస్తుందో అర్థం కాని పరిస్థితి.